మిత్రులారా, ఈ సందేశం మీరు మాత్రమే కోసం. ఎందుకంటే ఈ చిట్టి మీ జీవితంలో అది మలుపు చేరుకున్న సమయంలో వచ్చింది. అక్కడ కొత్తది ప్రారంభం కాబోతుంది. ఇది సాధారణ సందేశం కాదు. ఇది విశ్వం నుండి మీకోసం ప్రత్యేక ఆహ్వానం. దీన్ని చివరి వరకు వినడం అత్యవసరం. ఎందుకంటే దీని ప్రతి పదంలో మీరు మీ తదుపరి దశకి తీసుకెళ్లే సూచన దాగి ఉంది. ఈరోజు మీ చుట్టూ జరుగుతున్న అన్నీ మీకు ఈ క్షణం ఈ సందేశం ముందు తీసుకువచ్చాయి. మరి ఇప్పుడు కథ ముందుకు సాగబోతుంది. ఈ చిట్టి ప్రతి పదాన్ని శ్రద్ధగా వినండి. ఎందుకంటే ఇది కేవలం సమాచారం కాదు, ఇది మీ తదుపరి ప్రయాణం మ్యాప్. మీకు ఇప్పుడు పూర్తిగా అర్థం కాకపోతే, ఎందుకంటే రానున్న రోజుల్లో ఘటనలు జరిగినప్పుడు మీరు మీరే ఆలోచిస్తారు, అవును, ఇది ముందే చెప్పబడింది. ఈ సందేశాన్ని పొందేవారు చాలా తక్కువ మంది. దాని అర్థం మీ ఆత్మ తదుపరి స్థాయికి సిద్ధం. ఆ స్థాయి ఎక్కడ స్వప్నాలు కేవలం చూడబడవు, వాస్తవమవుతాయి. ఈ చిట్టి చెబుతోంది, రానున్న కాలంలో మీకు 3 తలుపులు కనిపిస్తాయి, 3 అవకాశాలు, 3 మార్గాలు. మొదటి తలుపు మీ భయాన్ని బిడిగా ముంచుతుంది. ఆ భయం మిమ్మల్ని ఇప్పటివరకు ముందుకు వెళ్లకుండా మానేసింది. రెండవ తలుపు మీకు సంవత్సరాలు కష్టపడిన పని ఫలితం ఇస్తుంది, మీ నిజమైన తపన ఫలం. మూడవ తలుపు మీ హృదయాన్ని అంతంత లోతుగా నింపుతుంది. మీరు భావిస్తారు, ఇదే జీవితం నిజమైన అర్థం. మీరు ఎంచుకోవాలి. మీ ఎంపికే మీ భాగ్యాన్ని నిర్ణయిస్తుంది. భయపడకండి, ఎందుకంటే ప్రతి ఎంపిక మిమ్మల్ని నేర్పుతుంది, సరైనది అయినా తప్పుదా అయినా. ఈ చిట్టిలో రాసి ఉంది, మార్గం మసకగా కనిపించినప్పుడు అర్థం చేసుకోండి, మీరు సరైన దిశలో ఉన్నారు. ఎందుకంటే కాంతి ఎల్లప్పుడూ మొదట మసకలోనే దాగి ఉంటుంది. మీ ఆత్మ మీరు ఎక్కడికి వెళ్లాలనుకుంటున్నారో తెలుసు, కానీ కొన్నిసార్లు మీ మనసు మిమ్మల్ని పాత భయాల్లో బంధిస్తుంది. ఈ చిట్టి ఉద్దేశం మిమ్మల్ని ఆ స్మరణ చేయడం. మీలో ఉన్న శక్తి ఏ తలుపైనా తెరవగలదు. ఇక్కడ రాసి ఉంది, రానున్న కొన్ని వారాల్లో మీకు మీ ప్రయాణంలో సహాయం చేసేవాళ్లు కలుస్తారు. వాళ్ళిప్పుడు మీకు అపరిచితులు కావచ్చు, కానీ వారి ఉనికి విశ్వం మీకు బహుమతి. వాళ్లను గుర్తించడం నేర్చుకోండి. మళ్లీ అప్రత్యాశిత సహాయం వచ్చినప్పుడు దాన్ని పట్టించుకోకండి. అది కేవలం సహాయం కాదు, మీ భాగ్యం ముక్క. ఇది సరైన సమయంలో మీ చేతికి వచ్చింది. వాళ్లు మీ కథలో సహాయక పాత్రలు, మీకు సరైన మలుపులో సరైన మార్గం చూపిస్తారు. ఒకరోజు త్వరగా మీకు అర్థమవుతుంది, ఈ చిట్టి కేవలం సందేశం కాదు, మీ తదుపరి అధ్యాయం కీ. మీ జీవితంలో కొన్ని పేజీలు మీరు మీరే పలటలేము, కానీ విశ్వం మెల్లిగా గాలి పంపుతుంది. పేజీ తన వల్లే పల్టుతుంది. మీరు కేవలం ఆ కొత్త పేజీని చదవడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఏమి మిస్ అయ్యిందో అది మీది అని భావిస్తారు, కానీ సత్యం ఏమిటంటే మీదిది ఎప్పుడూ మిస్ అవ్వదు. అది మీకు రావడానికి సరైన సమయం ఎదురుచూస్తుంది. రానున్న కాలం మిమ్మల్ని మీరు కల్పనలో కూడా చూడని చోట్లకు తీసుకెళ్తుంది. ఆ చోట్లు మ్యాప్లో కాదు, మీలోనూ ఉన్నాయి, మీ స్వప్నాల మ్యాప్లో. మీరు ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తే ఆకాశం వైపు చూడండి. ప్రతి నక్షత్రం మిమ్మల్ని గుర్తు చేస్తుంది, మీరు ఈ విశాల విశ్వం భాగం. ఇక్కడ ఏమీ సందర్భం కాదు.
ప్రపంచం మీకు వ్యతిరేకంగా ఉందని అనిపిస్తే అర్థం చేసుకోండి, విశ్వం మీ పక్షంలో పనిచేస్తోంది. అది మీకోసం కాకుండా ఉన్నవి తొలగిస్తోంది. మీ హృదయంలో ఉన్న స్వప్నం కేవలం మీది కాదు, అది విశ్వం స్వప్నం కూడా. విశ్వం తన స్వప్నాలను నెరవేర్చడానికి ప్రతి మార్గం తయారు చేస్తుంది. కాబట్టి ఈ క్షణం ఒక వాగ్దానం చేయండి, మీ కాంతిని ఏ భయం దాటకండి. ఈ సందేశం మీకు వినిపిస్తున్నప్పుడు అర్థం చేసుకోండి, ఇది సాధారణం కాదు, ఇది మీకోసం సూచన. ఇప్పుడు వేచి ముగిసింది, ఇప్పుడే కాలం అడుగుముందుకు వేయడానికి. రానున్న రోజుల్లో మీకు సూచనలు వస్తాయి. బహుశా మిగతావాళ్లకి కనిపించకపోవచ్చు, కాని మీరు వాటిని గుర్తిస్తారు. ఆ సూచనలు మీ హృదయం ఎప్పటినుండో వెళ్లాలనుకున్న చోటికి తీసుకెళ్తాయి. మార్పు జరగబోతుందని అనిపిస్తే భయపడకండి, అదే మీ నిజమైన జీవితం ప్రారంభం. మీ మార్గంలో చీకటి కనిపిస్తే అర్థం చేసుకోండి, మీరు తప్పు మలుపులో లేరు, సరైన మార్గంలో ఉన్నారు. ఎందుకంటే చీకటి కేవలం కొత్త ప్రభాతం జన్మించినప్పుడే వస్తుంది. మీ జీవితంలో ప్రతి అడ్డంకు, ప్రతి ఆలస్యం, ప్రతి అపూర్తి కోరిక మిమ్మల్ని సరైన సమయం, సరైన చోటికి తీసుకెళ్లే మార్గం. విశ్వం మీ హృదయం ఏ ధ్వనితో చిరునవ్వు చేస్తుందో తెలుసు. ఆ రోజు దూరం కాదు, ఆ ధ్వనితో మీ వాస్తవమవుతుంది. ఒకరోజు మీరు వెనక్కి చూసి చెప్తారు, ధన్యవాదాలు, అన్నీ నా ఆలోచనల మాదిరిగా జరగలేదు. ఏమి జరిగింది, అది మరింత అందంగా ఉంది. కాబట్టి ఈ క్షణం ఒక విశ్వాసం ఉంచండి, మీ కథ ఇంకా ముగిసలేదు. మీరు ఈ సందేశం వింటున్నారంటే ఇది సాధారణం కాదు, ఇది గొప్ప ప్రణాళిక భాగం. ప్రతి పేజీ మీకోసం రాయబడింది. బహుశా ఇప్పుడు మీకు ఎక్కడికి వెళుతున్నారో తెలియకపోవచ్చు, కాని మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే శక్తి మంజిల్ను తెలుసు. ఈ చిట్టీలో ఇంకో విషయం రాసి ఉంది. ఏ తలుపు మూసిపోతే అందులో ఆగకండి, ఎందుకంటే వెనక నుండి మరో తలుపు మెల్లిగా తెరుచుకుంటోంది. దానిలో కాంతి జిగురుమిరగలవుతోంది. అది మీ పేరు పిలుస్తోంది. విశ్వం చెబుతోంది, మీకు వచ్చిన వాటి కోసం కృతజ్ఞత చెప్పండి, రాని దాన్ని మీకు సరైన సమయంలో వస్తాయని విశ్వాసం ఉంచండి. మీ జీవితంలో జరుగుతున్న అన్నీ మిమ్మల్ని బిడదాయకుండా మీ నిజస్వరూపంలో రూపొందించడానికి. కాబట్టి మళ్ళీ ఏ చిన్న సూచన వస్తే దాన్ని పట్టించుకోకండి, అది మీ భాగ్యపు మొదటి తలుపు కావచ్చు. మీకు ఈ పదాలు హృదయానికి చేరుతున్నట్టు అనిపిస్తే అర్థం చేసుకోండి, ఈ చిట్టి మీకోసం రాయబడింది. మీరు దీన్ని చివరి వరకు విన్నారంటే మీరో ఆ ఓర్పు ఉంది, ఆ విశ్వాసం ఉంది, ఆ కోరిక ఉంది, ఏ మంజిలకైనా తీసుకెళ్తుంది. మీరు ఇప్పుడు చాలా ఆలస్యమైందని భావిస్తారు, కానీ విశ్వం చెబుతోంది, నో, ఇప్పుడే ప్రారంభం. ఓడిపోయిన వారికి వారి విజయం ఎంత సమీపంలో ఉందో తెలియదు, కాని ఒక అడుగు మరింత వేసిన వారే అసాధ్యాన్ని సాధ్యం చేస్తారు. మీ కథ కేవలం మీ గురించి కాదు. మీ మార్గంలో నడవడం, మీ స్వప్నాలు నెరవేరడం, మీ సంతోషం నుండి ఇంకా చాలా జీవితాల్లో కాంతి వస్తుంది. అందుకే మీరు ఇక్కడ కేవలం మీకోసం లేరు, మీరు ఇక్కడ ఆ పెద్ద ఉద్దేశం కోసం ఉన్నారు. బహుశా ఇప్పుడు కనిపించకపోవచ్చు, కానీ ఒకరోజు స్పష్టంగా కనిపిస్తుంది.
ఈరోజు మీకు ఈ సందేశం వస్తుంటే అది సందర్భం కాదు. ఇది మిమ్మల్ని గుర్తు చేయడం మీకు ఎంపిక శక్తి ఉందని. భయాన్ని ఎంచుకొండా విశ్వాసాన్ని, ఆగడాన్ని ఎంచుకొండా ముందుకు వెళ్లడాన్ని, ఓడిపోవడాన్ని ఎంచుకొండా విజయం వైపు వెళ్లడాన్ని. మీరు ఏమి ఎంచుకుంటారో విశ్వం ఆ మార్గాన్ని తయారు చేస్తుంది. మీరు మరింత నడవలేకపోతున్నారని అనిపిస్తే మీలో ఆ క్షణాన్ని గుర్తు చేయండి. మీ హృదయం చెప్పింది, నేను ప్రయత్నించాలి. ఆ క్షణం మీ అతిపెద్ద సపోర్ట్. ఎందుకంటే విజయులు ఓడిపోయిన వారిలో ఇంతే తేడా. విజయులు చివరి వరకు గట్టిగా నిలబడతారు. కాబట్టి ఇప్పుడు ఒక వాగ్దానం చేయండి. ఏమి జరిగినా మీ కథను అదూరంగా వదలరు. ఎందుకంటే ప్రపంచానికి మీ పూర్తి కథ వినాలి. బహుశా ఆ కథే ఎవరో ఒకరి జీవితాన్ని మార్చేలా ఉంటుంది. ఈ పదాలు మీ హృదయంలోకి వచ్చాయంటే ఈ సందేశాన్ని మీతో ఉంచుకోండి. మీరు దీన్ని మరిచిపోయిన రోజు మరో కొత్త సూచన మిమ్మల్ని గుర్తు చేస్తుంది. ఈ రోజు నుండి ప్రతి ఉదయం మీరు లేచినప్పుడు ఒక ప్రశ్న అడగండి. నేను ఈరోజు మీ స్వప్నం వైపు ఒక అడుగు ఎలా వేయగలను? మరి చూడండి, విశ్వం మీకోసం ఎలా మార్గం తయారు చేస్తుందో.